దళితుల ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములపై అక్రమంగా పెట్టిన నిషేధ బోర్డులను తొలగించి దళితుల భూములకు యాజమాన్య హక్కు కల్పించాలి. అఖిల భారత రైతుల కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య డిమాండ్. అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం సైదాపురం మండలం ఉటుకూరు గ్రామంలో దళితుల ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములపై అక్రమంగా పెట్టిన నిషేధ బోర్డులను తొలగించి దళితుల భూములకు యాజమాన్య హక్కు కల్పించాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలను అమలుపరిచి సర్వే నెంబర్ 359 నందు గల ప్రభుత్వ భూములను మరియు సర్వే నెంబర్ 356లో గల మేత పోరంబోకు భూములను తక్షణమే ఆక్రమణలను తొలగించి భూములేని నిరుపేదల జాబితాను తయారు చేయాలని, పేదలు సాగు చేస్తున్న భూములకు పట్టాలివ్వాలని డిమాండ్ చేస్తూ సైదాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేసి తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ పోరాటాల ద్వారానే భూస్వాములు పెత్తందారుల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజర మిగులు పోరంబోకు భూములను స్వాధీనం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలల్లో దళితులపై పోలీసుల వేధింపులు, భూ ఆక్రమణలు, అధికార పార్టీ అండదండలతో యథేచ్ఛగా కొనసాగుతున్న వాటిని అరికట్టడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందన్నారు. ఉటుకూరు గ్రామంలో వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి గ్రామ సర్వే నెంబర్ 359 P1లో 60 ఎకరములు ప్రభుత్వ భూమిని మైనింగ్ లీజ్ కొరకు అప్లై చేసుకున్నారన్నారు. ఇంకా ఈసీ కూడా పెండింగ్ లో ఉందన్నారు. ఈ నేపథ్యంలో సర్వే నెంబర్ 359 P2లో 50 ఎకరములు ప్రభుత్వ భూమిని దళితులు భూమిని ఆక్రమించి చెట్టు పుట్టా తొలగించే క్రమంలో పోలీసు వారు దళితులను భూమిలోనికి వెళ్లనివ్వకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. మరోవైపున సైదాపురం తహసీల్దార్ దళితుల ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములపై నిషేధ బోర్డులు పెట్టి దళితులను భూమిలోనికి వెళ్లనివ్వకుండా చేస్తున్నారు. అదే సర్వే నెంబరు గల ప్రభుత్వ భూముల భూస్వాముల పెత్తందారుల ప్రభుత్వ అధికారులు అక్రమంగా 10 ఎకరముల చొప్పున ఆక్రమణ చేసి వ్యవసాయం చేస్తుంటే ఆ భూములపై నిషేధ బోర్డులు పెట్టకుండా వారికి వ్యవసాయం చేసుకునే అవకాశం కల్పించడం దారుణమన్నారు. సదరు విషయమై జిల్లా కలెక్టర్ను కలిసి ధర్నా చేసి అర్జీ సమర్పించామన్నారు. స్పందించిన కలెక్టర్ సర్వే నెంబర్ 359 మరియు సర్వే నెంబర్ 356లో గల ప్రభుత్వ భూములను ఆక్రమణలను తొలగించి భూమి లేని నిరుపేదల జాబితాను తయారు చేయాలని ఆదేశాలు జారీ చేసి ఉన్నారని అన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలను అమలు పరిచి దళితుల భూములపై అక్రమంగా పెట్టిన నిషేధ బోర్డులను తొలగించి దళితుల భూములపై దళితులకు యాజమాన్య హక్కు కల్పించాలని, భూస్వాములు పెత్తందారుల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజర మిగులు పోరంబోకు భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని భూమి లేని నిరుపేదలకు భూమిని పంచి పట్టాలివ్వాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భారత కార్మిక సంఘాల సమాఖ్య జిల్లా అధ్యక్షులు కె రమేష్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు B Mamata, P Anusha, A Nagamani మరియు అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు నాయకులు A Haribabu, P Penchalaiah, P Kotaiah, P Srinu తదితరులు పాల్గొన్నారు.
359, 356 సర్వే నెంబర్లో ప్రభుత్వ భూములు మొత్తం. ఈ ప్రభుత్వ భూములు 359లో 173 ఎకరాలు ఉంది. అందులో 60 ఎకరాలు మాత్రమే మైనింగ్ వాళ్ళకి లీజుకి ప్రపోజల్కి వెళ్ళింది. వాళ్ళకి ఇంకా డిక్లేర్ కూడా కాల వెంకటకృష్ణ మైనింగ్ కి. ఒక అంశం 60 ఎకరాలు ఇచ్చింది, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఒక అంశం ఇంక పోతే 115 ఎకరాలు, 115 ఎకరాలు ఉంది. ఈ 115 ఎకరాలకు సంబంధించింది మా దాంట్లో ఒక 50 నుంచి 40 ఎకరాలు పట్టాలు ఇచ్చింది. మిగిలిన భూమి అంతా 5 ఎకరాలు 10 ఎకరాలు చొప్పున గ్రామంలో రైతాంగం ఆక్రమణ చేసుకున్నారు, కొంతమంది ప్రభుత్వాలు అధికారులు చేసుకున్నారు. ఈ క్రమంలో మైనింగ్ సంబంధం లేనిది, భూస్వాములకు సంబంధం లేనిది భూమిని ఒక 50 ఎకరాల భూమిని ఒక 100 మంది కలుసుకొని వీళ్ళు పేదలు ఆక్రమణ చేసుకుని తలా ఒక ఎకరా. దీంట్లో మైనింగ్ కూడా ఫోన్ చేశారంటే మీ పర్మిషన్ లేకుండా పోలీసులు వచ్చేసి దళితుల భూములకు ఎంటర్ కాకుండా మొత్తం కూడా రిమూవ్ చేశారు. సపోర్ట్ చేస్తుందని దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. దీన్ని నిరసరిస్తూ ఈ నెల 17వ తేదీన దళితుల భూములు అక్రమ పెట్టిన బోర్డు తక్షణమే తొలగించాలని, దళితులకి యాజమాన్య హక్కు కల్పించాలని, భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజరు మిగిలిన భూములు పేదలకు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసి కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చాం. కలెక్టర్ గారు స్పందించి వెంటనే 359 గల ప్రభుత్వ భూములు, 356 గల ప్రభుత్వ భూములు తక్షణమే ఆక్రమణ తొలగించి గ్రామంలో భూముల్లో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు తయారు చేసి భూపంపిణీ కార్యక్రమానికి సంసిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేస్తే ఇవాళ 10 రోజులు అయినప్పుడు కూడా కనీసం రెవెన్యూ యంత్రాంగం ఊటుకూరు గ్రామాన్ని సందర్శించిన పరిస్థితి దాకా లేవు. అంటే ఇక్కడ ఉండే ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా అధికార పార్టీకి ఇక్కడ ఉండే ఎంఆర్ఓ కానీ లేదా ఇక్కడ ఉండే పోలీసు కూడా మొత్తం కూడా భూస్వాములకు మైనింగ్ మాఫియాకు కొమ్ము కాస్తూ ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళకి సపోర్ట్ చేస్తూ బక్క చిక్కినటువంటి దళితులు ఉన్నారో వాళ్ళ మీద ఇవాళ ప్రతాపం చూపిస్తా ఉన్నారు. భూ ఆక్రమణలో మా స్వాధీన భూములు అయితే ఉన్నాయో వాటిని చెట్టు పుట్ట కొట్టి ఆ భూములోకి మేము ప్రవేశిస్తామని చెప్పని ఇవాళ మీడియా సమూహం మేము చెప్తాం. ఆ క్రమంలో అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా దానికి పూర్తి బాధ్యత రెవెన్యూ ఎంఆర్ఓ వహించాలని చెప్పని ఈ సభాముఖం తెలియజేస్తాడు. ఎందుకంటే ఒక సర్వే నంబర్లో ప్రభుత్వ భూమిని అక్కడ బోర్డు పెట్టి అదే సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమికి వ్యవసాయం చేసుకునే దానికి మీరు అవకాశం ఇస్తున్నారంటే వాళ్ళకి మీరు కొమ్మి కావడం కాదా అని చెప్పని ఇవాళ రైతుల సంఘంగా మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ బంజరు మిగిలిన భూములు మొత్తం రిమూవ్ చేయాలి. ఆ గ్రామంలో పేదల పంచేంత వరకు రైతుల సంఘం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పని ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం.
చట్టం అనేది అందరూ సమానంగా ఉండాలి, కొంతమందికి చుట్టంగా ఉండకూడదు. అంటే 159 సర్వే నంబర్లు 173 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. అందులో కొంతమంది మాత్రమే పట్టాలు ఇచ్చి ఉండారు. అందులో 5 ఎకరాలు మాత్రమే వేరే మైనింగ్ కంపెనీకి లీజుకి రోజులు మాత్రమే పెట్టుకో ఉన్నారు. వాళ్ళకి ఇంత ఫైనల్ గా ఈసీ కూడా రాలేదు. ఆ భూమికి వాళ్ళకి ఎలాంటి లేదు. మరి అదే సర్వే గల భూమి ఇవాళ ఆ గ్రామంలో ప్రభుత్వ అధికారులు.